Angelic Trends, explore your true style. నూతన ఒరవడితో, కనువిందు చేసే వర్ణాలతో నేటి మోడ్రన్ యువతులకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు లభించే ఏకైక షోరూమ్ ఏంజలిక్ ట్రెండ్స్. మా వద్ద kurtis, salwar kameez, Patiala pants, palazzo pants, readymade and semi stitched dresses, leggings and jeggings, dupattas, block prints and chikankari works మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును. అంతేకాక మీ మనసుకు నచ్చిన విధంగా, మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచ్చింగ్ చేయబడును. కాళీదార్ ఫాక్ స్టైల్ స్టిచ్చింగ్ మా ప్రత్యేకత. వెడ్డింగ్ మరియు సంగీత్ లెహెంగాస్ మీ ఆర్డర్లపై సప్లై చేయబడును. అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్య నూతన వస్త్రాలు లభించే showroom Angelic Trends. Explore your true style. Eluru. Cell 9292752777.
నీతిమాలిన చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ప్రతిపక్ష నేతలుగా ఉండటం ఈ రాష్ట్రానికి పట్టిన పీడ అని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, దేవాదాయ శాఖ మంత్రి కొట్టు సత్యనారాయణ అన్నారు. కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గంలో మోపిదేవి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానాన్ని డిప్యూటీ సీఎం కొట్టు సత్యనారాయణ దర్శించుకున్నారు. సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. కోటిన్నర రూపాయలతో నిర్మించిన స్వామివారి పుష్కరిణి ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ బాబుతో కలిసి ప్రారంభించారు. జాతీయ రహదారిపై నూతనంగా నిర్మించిన దేవస్థాన స్వాగత ద్వారం ఆవిష్కరించారు. దేవస్థానం వద్ద నూతన షాపింగ్ కాంప్లెక్స్, వసతి గదులు, డ్రైనేజ్ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా కొట్టు సత్యనారాయణ మీడియాతో మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ తీరుపై భగ్గుమన్నారు. పవన్ కళ్యాణ్కు డబ్బే ముఖ్యమన్నారు. కోట్ల అవినీతి కేసులో దోషి చంద్రబాబు జైలుకు వెళితే హుటాహుటిన జైలుకు వెళ్లి చంద్రబాబుకు సాష్టాంగ ప్రమాణం చేసిన పవన్ కళ్యాణ్ తీరు కాపు జాతికి విస్మయం కలిగించిందన్నారు. నీతి ఆయోగ్ సైతం ప్రశంసించే స్థాయి సుపరిపాలన జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజలకు అందిస్తుంటే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ నిత్యం దుష్ప్రచారం చేస్తున్నారన్నారు. పేదలకు మేలు చేస్తుంటే ఓర్వలేని చంద్రబాబు, పవన్ కళ్యాణ్లను మరోసారి ప్రతిపక్షానికే పరిమితం చేసి జగన్మోహన్ రెడ్డి మరోసారి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కావటం ఖాయమన్నారు.
ఈ ఆరోగ్యశ్రీని ప్రజలందరికీ కూడా చేరువలోకి తీసుకెళ్ళాం. మరింత అవగాహన కల్పించడానికి ఇవాళ మెగా ఆరోగ్యశ్రీ ఈవెంట్ను కూడా ముఖ్యమంత్రి గారు ప్రారంభించబోతా ఉన్నారు. అంటే ముఖ్యమంత్రి గారి ఆలోచన ఈ రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా ఆరోగ్యవంతులుగా ఉండాలి. ఆ ఆరోగ్యానికి ఏ ఒక్క కుటుంబం కూడా ఆర్థికంగా చితికిపోకుండా, ఎందుకంటే ఆ ఇంటి యజమానికో యజమానురాలకో ఆ ఇంట్లో పిల్లలకో ఎవరికో ఏదైనా రాకూడని అనారోగ్యం ఏదైనా వస్తే దానికి లక్షలు ఖర్చు చేయవలసిన అవసరం వస్తే ఉన్న ఆస్తి అమ్ముకుని ఆ పిల్లలకో ఆ యజమానికో యజమానురాలకో వైద్యం చేయించుకునే పరిస్థితులు గతంలో ఉండేవి. ఇవాళ ఆ పరిస్థితి నుంచి కొంతవరకు మహానుభావుడు స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పథకం పెట్టి ప్రజలందరికీ కూడా మంచి వైద్యం అందించే కార్యక్రమం చేపట్టి ప్రజల్ని అటువంటి ఆర్థిక సమస్యల నుంచి బయటపడేశారు. ఇవాళ ముఖ్యమంత్రి గారు మరింత చొరవతోటి ముందుకెళ్ళి ఈ ఆరోగ్యశ్రీ పరిధిని 25 లక్షలకు తీసుకెళ్ళి 25 లక్షల రూపాయలు అయ్యే వైద్యం ఖర్చుని ఉచితంగా అందరికీ అందించే విధంగా దీనికి సంబంధించిన ఈ 25 లక్షల పరిమితి కార్డుని ప్రతి ఒక్కరికి కూడా మనం ఇంటింటికి మనం ఆరోగ్యశ్రీ కార్డుని మళ్ళీ ఇవ్వబోతా ఉన్నాం. అంటే ఒక ధైర్యం, ఒక నమ్మకం ఆ కుటుంబ సభ్యులందరికీ కూడా ఒక మంచి ధైర్యంగా నాకు నా అన్న జగనన్న ఉన్నాడు, మా మేనమామ జగన్మామ ఉన్నాడు అనే ఒక భరోసా ఆ కుటుంబానికి కలిగే విధంగా 25 లక్షల లిమిట్తో కూడిన ఆరోగ్యశ్రీ కార్డులు మళ్ళీ కొత్తగా అందరికీ కూడా ఇవి ఇచ్చే కార్యక్రమం ఈ వారం వచ్చే వారం ప్రారంభించబోతా ఉన్నారు ముఖ్యమంత్రి గారు. ఆయన్ని కూడా మళ్ళీ మరో శాసనసభ్యులుగా మా యొక్క బాధ్యత ఈ నియోజకవర్గం ప్రజలకి చేయవలసిన సేవ చేయవలసిన బాధ్యత మా మీద ఉంది. మమ్మల్ని గౌరవించి మీరు శాసనసభ్యులుగా ఎన్నుకున్నారు. మీరు మా మీద చూపించిన అభిమానానికి మేము సదా రుణపడి ఉండి మీకు మళ్ళీ మేము చేయవలసిన సేవ చేయడానికి నా సోదరుడు రమేష్ బాబు గారు కానీ, నా నియోజకవర్గంలో నేను కానీ, ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని నియోజకవర్గాల్లో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులందరూ కూడా గడప గడపకి వైఎస్ఆర్ కార్యక్రమంలో అందరినీ కలుసుకోవటమే కాకుండా ఆరోగ్యశ్రీ జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమంలో అందరినీ కనుక్కున్నాం. అంతకుముందు మరి జగన్ సురక్ష కార్యక్రమంలో అందరికీ కూడా కావాల్సిన సర్టిఫికెట్లన్నీ కూడా ఉచితంగా ఇచ్చే ఏర్పాట్లు చేద్దాం. ఇవాళ మళ్ళీ జగనన్న మెగా ఆరోగ్య సురక్ష కార్యక్రమాన్ని మొదలుపెట్టి ఈ కార్యక్రమంతో పాటు ఈ 25 లక్షల రూపాయలకు సంబంధించిన ఆరోగ్యశ్రీ కార్డులు కూడా ఆ కుటుంబాలన్నిటికీ కూడా అందించే ఏర్పాటు చేస్తాం. ఇది తట్టుకోలేని ప్రతిపక్షాలు, అంటే నీతి నియమాలు లేని ప్రతిపక్షాలు ఈ రాష్ట్రంలో మన దురదృష్టవశాత్తు మన కర్మ కొద్దీ ఈ రాష్ట్రంలో ఇటువంటి ప్రతిపక్ష పార్టీలు ఉన్నాయి. ప్రతిపక్ష పార్టీలు అంటే ఎప్పుడైనా సరే అధికార పక్షంలో ఎక్కడైనా చిన్న పొరపాట్లు పెద్ద పొరపాట్లు జరిగితే దాన్ని నిలదీయడానికి ప్రతిపక్షాలు ప్రజాపక్షం వహించాలి. మరి దౌర్భాగ్యం ఏంటంటే ఇక్కడ ప్రతిపక్షాలకి అధికార పక్షం యొక్క సుపరిపాలన వాళ్ళకి జరగడం ఇష్టం లేదు. వాళ్ళు కోరుకునేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకు నష్టం జరిగితే బాగుండు, రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈతి బాధలతో కష్టాలతో ఉంటే బాగుండు, మనం వచ్చి పై పైన షో చేసేస్తే మన ఓట్లు దండుకోవచ్చు అని ఒక దుర్మార్గమైన ఆలోచనలతోటి ఈ రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కానీ తెలుగుదేశానికి సపోర్ట్ చేస్తూ ఈ మన నియోజకవర్గాల్లో ఉన్న కాపు సామాజిక వర్గం, ఎందుకంటే ఈ అవనిగడ్డ కూడా కాపు సామాజిక వర్గానికి మరి పుట్టిల్లు లాంటి గడ్డ ఇది. ఇవాళ అటువంటి కాపు సామాజిక వర్గం పరువు తీసేసే విధంగా కాపుల్ని అడ్డం పెట్టుకుని పార్టీ పెట్టిన వ్యక్తి కొన్ని వాళ్ళ సంక్షేమం కోసమన్నా నేను వాళ్ళ సంక్షేమాన్ని నిలబెడతాను, వాళ్ళకి న్యాయం చేస్తానని చెప్పట్లా. నేను కాపుల కోసం పెట్టిన పార్టీ కాదంటాడు కాసేపు, కాపులు ఏ ఓట్లు అయిపోతే నేను ఎలా నెగ్గుతానంటాడు కాసేపు, అసలు కాపులు నాకు ఓట్లే వేయలేదని అంటాడు కొద్దిసేపు. ఇవాళ తెలుగుదేశం పార్టీతోటి సాక్షాత్తు జైలు, రాజమండ్రి సెంట్రల్ జైలు అధికారులు సాక్షిగా అక్కడ చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో దొంగతనం చేసి కోర్టులు కొట్టేసి అడ్డంగా దొరికిపోయి కోర్టు ఆయన చేసిన నేరాన్ని నిరూపితమైన దీనికి సంబంధించిన అన్ని ఆధారాలు దొరికినాయి, నువ్వు చంద్రబాబు నాయుడు శిక్షార్హుడు, దీని మీద ఇంకా విచారణ కొనసాగిద్దాం, అప్పటి వరకు కూడా రిమాండ్ ఖైదీగా రాజమండ్రి సెంట్రల్ జైలుకి పంపుతున్నావు అంటే రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళిన తర్వాత ఎన్ని డ్రామాలు వేసాడు. నాకు ఆరోగ్యం పాడైపోయిందన్నాడు, శరీరం కుళ్ళిపోయిందన్నాడు, దోమలు కుట్టే దేశంలో ఉన్న దోమలన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టారన్నారు. మరి అనేక లేని జబ్బులు, క్యాన్సర్ తోటి సహా ఇంక మరి ఎయిడ్స్ తోటే చెప్పలేదేమో కానీ అన్ని జబ్బులు ఉన్నట్టుగా చెప్పాడు. మరి చెప్పిన తర్వాత కోర్టు కూడా ఏదో 74 సంవత్సరాలు వచ్చినాయి, అతను ఆరోగ్యరీత్యా బెయిల్ ఇమ్మని అడుగుతున్నాడు అని కండిషనల్ బెయిల్ ఇస్తే అది ఒక గొప్ప విజయంగా, ఇది వీర కిషోరంలాగా సాధించినట్టుగా పోజులు కొడుతూ బయటకు వచ్చి అక్కడికి కూడా కోర్టు హెచ్చరించి బెయిల్ ఇచ్చింది. నువ్వు ఎక్కడ రాజకీయ ప్రసంగం చేయకూడదు, ఎక్కడ జనాన్ని ఉద్దేశించి ఎక్కడ మాట్లాడకూడదు, సభలో మీటింగులు జరపకూడదు అని కండిషన్ ఇస్తే నీతి మాలిన వ్యక్తికి అటువంటి మంచి మాటలు కోర్టు ఇచ్చిన ఎక్కడ వినపడతాయి? అటువంటి నీతిమాలిన వ్యక్తికి అభిమాని ఎవరయ్యా అంటే మనమందరం కూడా సిగ్గుపడే మన జాతి నుంచి వెళ్ళిన పవన్ కళ్యాణ్. కాపు జాతి తలదించుకుంది ఏంటి ఈ దౌర్భాగ్యం ఏంటి? ఈ వ్యక్తిని నమ్మి ఏదో మనోడు నాయకుడు అవుతాడు అనుకుంటే మన పరువంతా మనల్ని అడ్డం పెట్టుకుని మన పరువంతా తీసేసి మనల్ని తీసుకెళ్ళి చంద్రబాబు నాయుడు కాళ్ళ దగ్గర పెట్టేస్తారంటే అంటాడేంటి అని మనలో మనమే కుంగిపోయి ఎంతో కుమిలిపోయిన సందర్భం. మరి అటువంటి పరిస్థితి ఇంకా ఎదరికి తీసుకెళ్ళి అతను జనసేన పార్టీ మీటింగ్ పెట్టి అక్కడ కార్యకర్తల అభిప్రాయాన్ని వెల్లడించి, సార్ పవన్ గారు మీరంటే మాకు చాలా అభిమానం, మీరు తీసుకునే నిర్ణయాలు బాగోలేదు, ఇది చాలా తలవంపులు తెచ్చేలాగా ఉంది మన కాపు జాతికి. మనమందరం కూడా మన దగ్గర డబ్బులు ఉన్నా లేకపోయినా గౌరవంగా బతకాలని అనుకునే కోరుకునే జాతి మన కాపు జాతి. మరి ఇటువంటి పరిస్థితుల్లో మీరు ఇలాంటి నీతి మాలిన పరువు తక్కువ పనులు చేస్తే మాకు బాధగా ఉందంటే, ఎవరికైనా నచ్చకపోతే నా పద్ధతులు పార్టీ వదిలిపోండి, నా పార్టీలో ఉండక్కర్లేదు. చంద్రబాబు నాయుడిని ఏ ఒక్కరు విమర్శించడానికి వీల్లేదు, తెలుగుదేశం పార్టీని ఎవరు విమర్శించడానికి వీల్లేదు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఏం చేసినా, వాళ్ళు ఏమి మనల్ని ఏం తిట్టినా, మనల్ని ఎంత అగౌరవపరిచినా మీ వల్ల ఏమీ కాదు, మీ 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 మీతోటి మీరు లేకపోయినా సరే మేము గెలుస్తామన్నా మీరు తెలుగుదేశం కార్యకర్తల్ని పల్లెత్తు మాట అంటానికి వీల్లేదు. ఎవరైనా అలాంటి పల్లెత్తు మాట అంటే పార్టీ నుంచి వదిలేసి వెళ్ళిపోండి, నాకు అక్కర్లేదు మీరని నిర్ద్వందంగా మరి ప్రకటించాడంటే ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వం ఏంటి? అతనికి డబ్బు తప్ప మనుషులతో పని లేదు. అతను ఆ డబ్బు ఇచ్చే చంద్రబాబు నాయుడు ఆయనకి దేవుళ్ళ కనపడతాడు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో ఇటువంటి దుర్మార్గులు తెచ్చుకుని మన నెత్తి మీద పెట్టుకుందామా? భగవంతుడు మనకి 2019లో ఒక దారి చూపించాడు. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకే రకమైన రీతిలో రాష్ట్ర చరిత్రలో కాదు దేశ చరిత్రలో ఎప్పుడు ఏ రాష్ట్రంలో కూడా జరగని విధంగా రాష్ట్రంలో ఉన్న 13 జిల్లాలు, శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు అన్ని జిల్లాల ప్రజలు ఒకే రకమైన తీర్పిచ్చారు. ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు కావాలి, ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు రావాలి అని నినాదంతో ఆయనకి ముఖ్యమంత్రి చేశారు. ఆయన వచ్చి ఇచ్చిన అవకాశాన్ని రాష్ట్ర ప్రజల కోసం ఎంత సమర్థవంతంగా, మరి ఆర్థిక పరిస్థితులు చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఇచ్చిన మాట ఒక్కడు కూడా తప్పకుండా ఇవాళ రాష్ట్రాన్ని సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్తుంటే ఈ చంద్రబాబు నాయుడికి పవన్ కళ్యాణ్కి ఒంటి మీద తేళ్లు జర్లు పాగుతూ ఉన్నాయి, వాళ్ళు తట్టుకోలేకపోతూ ఉన్నారు. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఈ రాష్ట్ర ప్రజలు మట్టి కొట్టుకుపోవాలి, వీళ్ళకి పథకాలు అందకూడదు, వీళ్ళు శుభ్రంగా కష్టాల్లో మునిగిపోవాలి, వీళ్ళందరూ ఆర్థిక ఇబ్బందులతోటి మునిగి తేలాలి, అప్పుడు మనం తలుచుకుంటారని దుర్మార్గమైన ఆలోచనల్ని భగవంతుడు క్షమిస్తాడు. ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఈ వీళ్ళ యొక్క ఆలోచనల్ని క్షమించి వదిలేస్తాడు. ఖచ్చితంగా తగిన శిక్ష మళ్ళీ 2024లో వాళ్ళు అనుభవించబోతా ఉన్నారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి మరింత సమర్థవంతమైన పరిపాలన అందించేలాగా ముందుకెళ్తాడు. రేపు కేంద్రానికి కూడా మన సహకారం అవసరం వస్తుంది. మనం సాధించుకోవాల్సిన సమస్యలన్నీ కూడా 2024లో పరిష్కారం అయ్యే దిశగా ఆ సుబ్రహ్మణ్య స్వామి మనకి ఆశీర్వదించాలని ముఖ్యమంత్రి గారికి మళ్ళీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి కేంద్రానికి మన అవసరం వచ్చేలాగా, కేంద్రం మన చెప్పు చేతుల్లో ఉండేలాగా, మన అవసరాలన్నీ తీర్చుకోవడానికి తగిన అవకాశాన్ని మనకి ఆ సుబ్రహ్మణ్య స్వామి ఇవ్వాలని. ఎందుకంటే అక్కడ బొటాబొటీగా సీటు వస్తే మన అవసరం ఆ కేంద్రానికి ఉంటుంది. అప్పుడు మనం మన ఏ రకమైన కార్యక్రమాలైనా సరే దెబ్బలాడి పోరాడి సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది. అటువంటి అవకాశాన్ని ఈ రాష్ట్రానికి ఇవ్వాలని ఆ సుబ్రహ్మణ్య స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ 2024లో జగన్మోహన్ రెడ్డి గారి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా అవ్వాలని ఆశీర్వదించమని కోరుతాను.